ఈ పది దశవిధ అపరాధములను మనము హరినామ జపం చేస్తున్నప్పుడు అవాయిడ్ చేయాలి. అవి ఏంటి అనగా నామాపరాధములు. దశవిధ నామాపరాధములు పద్మపురాణంలో ఇట్లు వివరింపబడినవి. మొదటిది, భగవంతుని నామమును ప్రచారము చేయుటలో జీవితమును ధారపోసిన భక్తులకును భక్తులను దూషించుట. రెండు, శివుడు బ్రహ్మ మొదలగు వారు విష్ణువుతో సమానులని నా సమానులని గాని స్వతంత్రులని గాని భావించుట. ఒకప్పుడు కొందరు నాస్తికులు ఇతర దేవతలందరూ దేవాది దేవుడైన విష్ణువుతో సమానులని వాంఛించుదురు. అలా వాంఛించిన వారు నాస్తికులతో సమానము. ఆధ్యాత్మిక ఆచార్యుని ఆదేశములను ఉల్లంఘించుట మరియు ఆధ్యాత్మిక ఆచార్యుని సాధారణ వ్యక్తిగా భావించుట. వైదిక గ్రంథములను దూషించుట. హరే కృష్ణ జపమహిమను కేవలం కల్పితమని భావించుట ఐదవది. ఆరవది, హరినామములకు దుర్ దురాఖ్యానము చేయుట. ఏడవది, భగవన్నామ చేయు చున్నాను అన్న అహముతో పాపకృత్యములను ఆచరించుట. ఎనిమిదవది, హరే కృష్ణ మహామంత్ర జపమును కర్మకాండలో ఒక భాగముగా పరిగణించుట. తొమ్మిదవది, విశ్వాసము లేని వారికి భగవన్నామ మహిమను గురించి ఉపదేశించుట. పదవది, భగవన్నామ జపములో సంపూర్ణ విశ్వాసము లేకుండట. దివ్యనామ మహిమను వినిన తరువాత కూడా ఐహిక బంధములలో చిక్కుకొని ఉండుట. అశ్రద్ధగా జపము చేయుట. ప్రతి ఒక్క వైష్ణవ భక్తుడు కృష్ణ ప్రేమను శీఘ్రముగా పొందగోరినచో ఇట్టి అపరాధములేవి జరపకుండా జాగ్రత్తగా జపించవలెను. అప్పుడే ప్రతి ఒక్కరికి లభించును. ఏమిటది? Krishna Prema.
Krishna Prema.